మీరెప్పుడైనా ఆలోచించారా, మీ జీవితంలో అత్యంత సాధారణమైన వస్తువులో మీ భవిష్యత్తును పూర్తిగా మార్చగల శక్తి దాగి ఉండవచ్చని? మీరెప్పుడైనా అనుభవించారా? మీరు చాలా కష్టపడతారు, రాత్రింబవళ్లు ఒక్కటిగా చేస్తారు, చెమటోడ్చి పనిచేస్తారు, కాని ఇంట్లో డబ్బు నిలబడదు. డబ్బు వస్తుంది, కాని ఇసుకలా చేతిలోంచి జారిపోతుంది. కొన్నిసార్లు అనారోగ్యంపై, కొన్నిసార్లు అనుకోని ఖర్చులపై, మరికొన్నిసార్లు అనవసరమైన గొడవల్లో, పోట్లాటల్లో అంతా స్వాహా అయిపోతుంది. మీరు ఆలోచిస్తారు, ఎక్కడ తప్పు జరుగుతోంది? పూజలు, పుణ్యకార్యాలు కూడా చేస్తారు, దేవుడిపై నమ్మకం కూడా ఉంది, కష్టపడ్డంలో ఏమాత్రం తక్కువ చెయ్యరు. అయినా సరే ఆ సుఖం, ఐశ్వర్యం, మానసిక శాంతి మీకు దూరంగా ఎందుకు ఉంది? దీనికి సమాధానం మీ ఇంట్లోనే, మీ వంటగదిలో ఉన్న ఒక చిన్న వస్తువులో దాగి ఉంది. ఒక అలాంటి వస్తువు. దాన్ని మీరు రోజూ చూస్తారు, రోజూ ఉపయోగిస్తారు, కానీ దానిలో దాగి ఉన్న విశ్వశక్తి గురించి ఈ రోజు వరకు మీకు తెలీదు. నేను మాట్లాడుతున్నది ఉప్పు గురించి. అవును, వేరే కాదు, ఆ సాధారణమైన ఉప్పే. నేను ఈరోజు మీకు ఉప్పుతో సంబంధించిన ఏదైనా పరిహారం చెప్పబోవడం లేదు. ఈరోజు మనం ఒక లోతైన రహస్యం తెర తొలగిస్తాం. ఇది వేల సంవత్సరాలుగా మన ధర్మగ్రంథాలలో, సంప్రదాయాల్లో దాగి ఉంది. ఈ రోజు నేను మీకు 4 ప్రత్యేక స్థలాల గురించి చెబుతాను. అక్కడ ఒక కప్పు ఉప్పును సరైన విధానంలో ఉంచితే మీరు మీ కళ్లను నమ్మలేరు. మీ జీవితంలో ధన ప్రవాహం అంతగా పెరుగుతుంది, మీరు ఆలోచనలో పడిపోతారు, ఇంత డబ్బు ఎక్కడ్నుండి వస్తుంది అని. ఇది ఏ మాయాజాలం కాదు, ఇది ఏ అద్భుతం కాదు, ఇది పూర్తిగా శక్తి యొక్క శాస్త్రం. మన పూర్వీకులు, మన ఋషులు, మునులు ఇంటిలోని ప్రతి మూల, ప్రతి వస్తువు శక్తితో కంపిస్తుందని తెలుసు. కొన్ని శక్తులు సానుకూలమైనవి, ఇవి ధనం, ఆరోగ్యం, సుఖాన్ని ఆకర్షిస్తాయి. మరికొన్ని శక్తులు ప్రతికూలమైనవి, ఇవి దారిద్ర్యం, అనారోగ్యం, గొడవలకు జన్మనిస్తాయి. ఉప్పు సముద్రం యొక్క అంశం మరియు సముద్ర మంథనం నుండే మాతాలక్ష్మి ఆవిర్భవించింది. ఉప్పులో ఒక అద్భుతమైన శక్తి ఉంది, ప్రతికూల శక్తిని శోషించే శక్తి. ఇది ఒక అయస్కాంతంలా మీ ఇంటి నుండి, మీ జీవితం నుండి అన్ని ప్రతికూలతను తనలో శోషించి సానుకూల శక్తి ప్రవాహానికి, మాతాలక్ష్మి ఆగమనానికి ఒక తెరిచిన పవిత్ర మార్గాన్ని సృష్టిస్తుంది. ఈ జ్ఞానాన్ని అసంపూర్తిగా వదిలేయకండి. వీడియో చివరి వరకు నాతో ఉండండి, ఎందుకంటే ప్రతి స్థలానికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది మరియు 4 స్థలాల్లో ఉప్పు ఉంచడం ఒక చక్రాన్ని పూర్తి చేస్తుంది. ఒక్క స్థలం కూడా తప్పితే ఈ చక్రం అసంపూర్తిగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు మనం ఆ రహస్య యాత్రను ప్రారంభిద్దాం. ఇది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చే సామర్థ్యం కలిగి ఉంది. మొదట ప్రతికూల శక్తి జన్మించే స్థలాన్ని మనం అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో ఒక అలాంటి స్థలముంది. దానిని వాస్తు ప్రకారం అత్యంత ప్రతికూలమైనదిగా పరిగణిస్తారు.
ఇది ఆ స్థలం, అక్కడ మన శరీరం మాత్రమే కాదు, మనసు యొక్క మలినం కూడా తొడిగిపోతుంది. ఇది రాహు మరియు చంద్రుని ప్రభావం అత్యధికంగా ఉండే స్థలం. మరియు రాహువు మీకు తెలిసినట్లుగా ఒక ఛాయాగ్రహం. ఇది భ్రమలను సృష్టిస్తుంది. ఇది అకస్మాత్తుగా జరిగే పెద్ద ఖర్చులకు కారణమవుతుంది. ఇది మానసిక ఒత్తిడి మరియు అనారోగ్యాలకు జన్మనిస్తుంది. ఈ స్థలం మీ ఇంటి స్నానగది, అంటే మీ బాత్రూమ్. వినడానికి కాస్త విచిత్రంగా అనిపించింది, బాత్రూంలో ఉప్పు ఉంచడం వల్ల ధనం ఎలా వస్తుందని. సంబంధం చాలా లోతైనది. ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంట్లో అత్యధికంగా నీరు ప్రవహించే స్థలం ఎక్కడుంది? బాత్రూంలో. నీటితో పాటు మీ జీవితశక్తి కూడా ప్రవహిస్తుంది. ఈ స్థలంలో ప్రతికూల శక్తులు నివాసం ఏర్పరచుకుంటే అవి మీ ధనాన్ని కూడా నీటిలా కొట్టుకుపోయేలా చేస్తాయి. ఇక్కడ ఉత్పన్నమయ్యే ప్రతికూల శక్తి ఇంటంతా వ్యాపిస్తుంది. ఇది మీ ఆలోచన, అర్థం చేసుకునే శక్తిని బలహీనపరుస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల చదువులో శ్రద్ధ లేకపోవడం, ఇంటి సభ్యులు తరచుగా అనారోగ్యానికి గురి అవ్వడం, ఇవన్నీ బాత్రూంలో ఉన్న వాస్తు దోషం మరియు ప్రతికూల శక్తి కారణంగా జరుగుతాయి. ఇక్కడే ఉప్పు తన అద్భుతమైన పాత్రను పోషిస్తుంది. మీరు చేయవలసిన ఒక చిన్న పని, ఒక స్వచ్ఛమైన గాజు కప్పు లేదా గిన్నె తీసుకోండి. గమనించండి, ఈ పాత్ర గాజుదే అయి ఉండాలి. ఎందుకంటే గాజు కూడా రాహును సూచిస్తుంది మరియు ఇది శక్తి ప్రవాహాన్ని అడ్డుకోదు. ఇప్పుడు ఈ గాజు గిన్నెలో సముద్రపు ఉప్పు, అంటే గుండు ఉప్పు నింపండి. పొడి ఉప్పు కాదు, గుండు ఉప్పు. ఎందుకంటే దాని స్ఫటికొలలో శక్తిని శోషించే సామర్థ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్పు గిన్నెను మీ బాత్రూంలో ఒక మూలను ఎవరి చూపు నేరుగా పడని చోట ఉంచండి. దీన్ని నేలపై లేదా ఎత్తైన చోట, మీకు సౌకర్యంగా ఉన్న చోట ఉంచవచ్చు. ఇప్పుడు మీరు ఆ మాయాజాలాన్ని చూడండి. ఈ గిన్నెను అక్కడ ఉంచిన వెంటనే ఉప్పు తన పనిని ప్రారంభిస్తుంది. ఆ స్థలంలోని అన్ని ప్రతికూల శక్తులను, శాస్త్రీయ భాషలో నెగటివ్ అయాన్స్ అని కూడా అంటారు, తనలో శోషించడం ప్రారంభిస్తుంది. రాహు యొక్క దుష్ప్రభావాన్ని శాంతపరచడం మొదలుపెడుతుంది. మొదటి కొన్ని రోజుల్లో మీకు పెద్ద మార్పు కనిపించకపోవచ్చు, కానీ క్రమంగా మీరు గమనిస్తారు, ఇంటి వాతావరణం మారుతోంది. ఎప్పుడూ అనిపించే ఒక అనామక భారం తగ్గడం ప్రారంభిస్తుంది. అనవసరంగా మీపై ఆధిపత్యం చేసే చిరాకు, కోపం శాంతించడం మొదలుపెడుతుంది. మీరు మానసికంగా మరింత స్పష్టంగా, శాంతంగా అనుభవిస్తారు. మనసు శాంతంగా ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతుంది మరియు సరైన నిర్ణయాలే సమృద్ధికి ద్వారాన్ని తెరుస్తాయి. ప్రతి 15 రోజులకు లేదా నెలకోసారి ఉప్పు తడిగా అయిపోయింది లేదా దాని రంగు మారిపోయింది అని అనిపిస్తే ఆ ఉప్పును గిన్నెలోంచి తీసి ప్రవహించే నీటిలో, అంటే సింక్లో లేదా టాయిలెట్లో ఫ్లష్ చెయ్యండి. ఇది మీ ఇంటి నుండి, మీ జీవితం నుండి ఆ ఉప్పు శోషించిన అన్ని ప్రతికూలతను శాశ్వతంగా బయటకు తీసుకెళ్లిన సంకేతం.
ఆ తరువాత గిన్నెను శుభ్రం చేసి మళ్లీ కొత్త ఉప్పుతో నింపండి. ఈ చిన్న పని మీ ఇంటి అతిపెద్ద ప్రతికూల స్థలాన్ని సానుకూల శక్తి కేంద్రంగా మార్చడం ప్రారంభిస్తుంది. ప్రతికూలత యొక్క ఒక ద్వారం మూసుకుపోయినప్పుడే అప్పుడే సానుకూలతకు రాగల మార్గం తెరచుకుంటుంది. ఇది మీరు ఎప్పటి నుండో కలలు కంటున్న అంతులేని సమృద్ధి వైపు మొదటి అడుగు. మనం ఇంట్లో పెరిగే ప్రతికూలతను నియంత్రించిన తర్వాత ఇప్పుడు మనం ఆ ద్వారాన్ని రక్షించాలి. అక్కడి నుండి అన్ని మన జీవితంలోకి ప్రవేశిస్తాయి, మంచి, చెడు. నేను మాట్లాడుతున్నది మీ ఇంటి ప్రధాన ద్వారం గురించి. మీ ప్రధాన ద్వారం కేవలం ఇటుకలు కలపతో చేసిన నిర్మాణం కాదు. ఇది మీ ఇంటి ముఖం. ఇక్కడి నుండే జీవశక్తి, దీన్ని ప్రాణ అంటారు, మీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడి నుండే మాతాలక్ష్మి మీ ఇంటిలోకి వస్తుంది. మరియు ఇక్కడి నుండే చెడు దృష్టి, ద్వేషం, బయటి ప్రపంచం యొక్క ప్రతికూలత కూడా మీ ఇంటిలోకి చొరపడే ప్రయత్నం చేస్తుంది. మీరు గమనించే ఉంటారు, కొన్నిసార్లు ఎవరి ఇంటికి వెళ్ళినా ఒక విచిత్రమైన శాంతి, సానుకూలత అనుభవిస్తుంది. మనసు సంతోషిస్తుంది. మరికొన్ని ఇళ్లలోకి అడుగు పెట్టగానే మనసు భారంగా ఉంటుంది. ఒక తెలియని భయం చుట్టుముడుతుంది. ఇదంతా ఆ ఇంటి ప్రధాన ద్వారం యొక్క శక్తి ఆట. మీ ప్రధాన ద్వారం సురక్షితంగా లేకపోతే, దాని శక్తి స్వచ్ఛంగా లేకపోతే, మీరు ఎంత కష్టపడినా ఇంట్లో సమృద్ధి ఉండదు. అవకాశాలు ద్వారం వద్దకు వచ్చి తిరిగి వెళ్ళిపోతాయి. మంచి వార్తలు రాకముందే అడ్డంకులుగా మారిపోతాయి. కాబట్టి ఈ ప్రధాన ద్వారాన్ని ఒక అభేద్యమైన కోటగా ఎలా మార్చాలి? దీనికి సమాధానం కూడా ఆ దివ్య పదార్థం అంటే ఉప్పులోనే దాగి ఉంది. దీనికోసం మీరు 2 ఉపాయాల్లో ఒకటి చెయ్యాలి, మీకు సులువుగా అనిపించేది. మొదటి ఉపాయం ఏంటంటే నేల తుడవడం. మీరు ఇంట్లో నేల తుడిచేటప్పుడు వారాల్లో కనీసం 1-2 సార్లు తుడిచే బకెట్లో ఒక చేతిబట్టు ఉప్పు, అంటే సముద్రపు ఉప్పు వెయ్యండి. ఈ ఉప్పు కలిపిన నీటితో మీరు ఇల్లంతా, ముఖ్యంగా ప్రధాన ద్వారం లోపన, బయట ప్రాంతంలో నేల తుడిచినప్పుడు మీరు ధూళి, మట్టినే కాదు, రాకపోకలతో వచ్చే సూక్ష్మమైన ప్రతికూల శక్తిని కూడా నాశనం చేస్తారు. ఈ ఉప్పు ఒక లక్ష్మణ రేఖలా పనిచేస్తుంది. ఇది ఒక రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది. ఏ చెడు శక్తి, ఏ చెడు దృష్టి మీ ఇంటి గడపను దాటలేదు. ఇంటిలోకి ప్రవేశించే గాలి కూడా ఈ ఉప్పు సంపర్కంలోకి వచ్చి స్వచ్ఛమవుతుంది. రెండవ ఉపాయం ఇంకా సులభం. ఒక చిన్న ఎర్రని రంగు సంచి తీసుకోండి. ఎరుపు రంగు శక్తి మరియు అదృష్టం యొక్క చిహ్నం. ఈ సంచిలో ఒక చేతిపట్టు గుండు ఉప్పు వేసి దీని మీ ప్రధాన ద్వారంపై లోపలి వైపు ఎవరికీ సులువుగా కనిపించని చోట తగిలించండి. తలుపు హ్యాండిల్పై లేదా దానిపైన ఎక్కడైనా. ఈ చిన్న ఉప్పు సంచి ఒక సైనికుడిలా, ఒక ద్వారపాలకుడిలా మీ ఇంటిని రక్షిస్తుంది.
ఇది బయట నుండి వచ్చే ప్రతి ప్రతికూల తరంగాన్ని సూచిస్తుంది. మీరు గమనిస్తారు, మీ ఇంటికి వచ్చేవారి రాకపోకలు జరుగుతాయి. కాని మీ పట్ల మంచి భావాలతో వచ్చేవారు మాత్రమే వస్తారు. మీ పట్ల ఈర్ష్య కలిగి ఉన్నవారు లేదా ప్రతికూల శక్తి కలిగి ఉన్నవారు మీ ఇంటికి రావడానికి ఇష్టపడరు, లేదా వారి ప్రతికూలత మీపై, మీ కుటుంబంపై ఏ విధమైన ప్రభావం చూపదు. మీ ప్రధాన ద్వారం సానుకూల శక్తితో నిండిపోయినప్పుడు అవకాశాలు స్వయంగా మీ ద్వారం వద్దకు వచ్చి తట్టడం మొదలుపెడతాయి. ఆగిపోయిన పనులు కొనసాగుతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఇంటికి వచ్చే ప్రతి వ్యక్తి శాంతి, సుఖాన్ని అనుభవిస్తారు. మరియు ఎక్కడ శాంతి, సుఖం ఉంటాయో అక్కడ మాతాలక్ష్మి శాశ్వత నివాసం చేస్తుంది. ఒక్కసారి ఆ భావనను ఊహించండి. రోజంతా అలసట తర్వాత మీరు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు గడప దాటగానే మీ ఆందోళనలు, ఒత్తిడి అన్నీ అదృశ్యమైపోతాయి. మీ ఇంటి మిమ్మల్ని తన ఒడిలోకి తీసుకుంటుంది. ఈ భావన అమూల్యమైంది. మరియు ఈ శక్తి ఉప్పు యొక్క ఒక చిన్న ప్రయోగంలో దాగి ఉంది. మనం ఇంటి ప్రతికూలతను తొలగించాం, ప్రధాన ద్వారాన్ని సురక్షితం చేశాం. ఇప్పుడు మీ కష్టం యొక్క ఫలం, మీ సమృద్ధి యొక్క స్వరూపం ఉంచిన స్థలాన్ని రక్షించే వంతు వచ్చింది. అవును, ఇప్పుడు మనం మూడవ స్థలం గురించి మాట్లాడుకుందాం. అంటే మీ తాళం గది, మీ గల్లా లేదా మీరు డబ్బు ఆభరణాలు ఉంచే అల్మారా. ఇది కేవలం ఒక లాకర్ లేదా బాక్స్ కాదు. ఇది మీ ఆర్థిక శక్తి యొక్క కేంద్రం. మీ అన్ని కష్టాలు, మీ అన్ని కలలు, మీ భవిష్యత్తు యోజనలు ఈ స్థలంలో కేంద్రీకృతమవుతాయి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ స్థలంపై కూడా చెడు దృష్టి పడవచ్చని? ధనానికి కూడా దాని స్వంత శక్తి ఉంటుంది. ఎవరైనా మీ ధనం పట్ల ఈర్ష్య చెందినప్పుడు లేదా మీరు స్వయంగా మీ ధనం గురించి అతిగా చింతిస్తే ఒక ప్రతికూల శక్తి చక్రం ఏర్పడుతుంది. ఈ శక్తి ధనం పెరగకుండా అడ్డుకుంటుంది. ఇది అలాంటి ఖర్చులను సృష్టిస్తుంది. ఇవి మీ అన్ని ఆదాయాలను ఖాళీ చేస్తాయి. డబ్బు వస్తుంది కానీ నిలబడదు. తాళంగది ఎప్పుడూ ఖాళీగా అనిపిస్తుంది. దీన్ని ధనబంధన యోగమని కూడా అంటారు. ఎవరో మీ ధనాన్ని బంధించినట్లు అనిపిస్తుంది. ఈ బంధనాన్ని ఛేదించే శక్తి కూడా ఉప్పులో ఉంది. ఇది మీ ధనం చుట్టూ ఒక శక్తివంతమైన ఆభామండలాన్ని సృష్టిస్తుంది. దీనిని ఏ ప్రతికూల శక్తి భేదించలేదు. మీరు చెయ్యవలసింది ఎంతే. ఒక చిన్న గాజు గిన్నె తీసుకోండి. దానిలో కొంచెం గుండుప్పు వేయండి. ఇప్పుడు ఈ ఉప్పు పైన 4 లేదా 5 లవంగాలను ఉంచండి. లవంగం శుక్ర, బుధ గ్రహాలను సూచిస్తుంది. ఇవి ధనం, బుద్ధి యొక్క కారకాలు. ఉప్పు, చంద్ర, శుక్ర గ్రహాలతో కలిసి లవంగం యొక్క ఈ సంయోగం ధనాన్ని ఆకర్షించడానికి, దాన్ని స్థిరంగా ఉంచడానికి ఒక అత్యంత శక్తివంతమైన శక్తి క్షేత్రాన్ని సృష్టిస్తుంది. ఇప్పుడు ఈ గిన్నెను మీ తాళం గదిలో, మీ నగదు పెట్టెలో లేదా మీరు డబ్బు ఉంచే అల్మారా ఒక మూలలో ఉంచండి. దీన్ని ఉంచిన తర్వాత మర్చిపోండి. ఈ గిన్నె నిశ్శబ్దంగా తన పనిని చేస్తూ ఉంటుంది.
ఇది ధనశక్తితో సంబంధించిన అన్ని రకాల ప్రతికూలతను శోషిస్తుంది. ఇది చెడు దృష్టి నుండి మీ ధనాన్ని రక్షిస్తుంది. ఇది అనవసర ఖర్చులను ఆపుతుంది. మీరు గమనిస్తారు, మీ ఖర్చులు మరింత క్రమశిక్షణలోకి వస్తాయి. డబ్బు వృధాగా పోయే చోట ఖర్చవడం ఆగిపోతుంది. మీ ఆదాయం పెరగడం మొదలవుతుంది. ధనవృద్ధికి కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. ఎక్కడైనా ఆగిపోయిన డబ్బు ఉంటే దాని తిరిగి రాగల మార్గం ఏర్పడుతుంది. ఈ ఉప్పు లవంగం మిశ్రమం ఒక దివ్య అయస్కాంతంలా పనిచేస్తుంది. ఇది మీ తాళం గదిలో ధనాన్ని ఆకర్షిస్తూ దాన్ని అక్కడే నిలబెడుతుంది. ఇది మీకు మానసిక శాంతిని ఇస్తుంది. ఇది అతిపెద్ద ధనం. మీకు ఈ ఆందోళన ఉండదు, కష్ట సమయంలో ఏమవుతుందని. ఎందుకంటే మీ సమృద్ధి సురక్షితంగా ఉందని, అది పెరుగుతోందని మీకు ఒక అంతర్గత విశ్వాసం ఉంటుంది. మీ చెమట కష్టం ఇక వృధాగా పోదు. బదులుగా అది మీరు మరియు మీ కుటుంబం యొక్క కలలను నెరవేర్చడానికి ఉపయోగపడుతుంది. ఇది ఏ మూఢనమ్మకం కాదు. ఇది శక్తి ప్రవాహాన్ని సరైన దిశలో నడిపించే ఒక ప్రాచీన శాస్త్రం. మీరు మీ ఆర్థిక శక్తిని స్వచ్ఛంగా, సురక్షితంగా చేసినప్పుడు విశ్వం మీకు మరింత ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు మనం చివరి మరియు బహుశా అత్యంత ముఖ్యమైన స్థలానికి చేరుకున్నాం. ఒక అలాంటి స్థలం. ఇది సానుకూలంగా ఉంటే మీ జీవితంలో అన్నీ సానుకూలంగా మారవచ్చు. మరియు ఇక్కడ ప్రతికూలత ఉంటే ప్రపంచంలోని ఏ ధనం మిమ్మల్ని సంతోషపెట్టలేదు. ఈ స్థలం మీ భాగ్యాన్ని నిర్మిస్తుంది. ఇది మీ ఆరోగ్యానికి పునాది. మరియు మన శాస్త్రాలలో చెప్పినట్లు మొదటి సుఖం నిరోగిగా ఉండే దేహం. ఈ నాలుగవ స్థలం మీ వంటగది, అంటే మీ కిచెన్. వంటగది ఇంటి హృదయం. ఇక్కడ అన్నం వండబడుతుంది మరియు అన్నాన్ని బ్రహ్మ అని అంటారు. వంటగదిలో ఏ శక్తితో, ఏ భావనతో భోజనం వండబడుతుందో అదే శక్తి, అదే భావన భోజనం చేసే ప్రతి సభ్యుని మనసు, శరీరంలోకి ప్రవేశిస్తుంది. వంటగదిలో మంగళ, శుక్రగ్రహాల నివాసం ఉంటుంది. మంగళం శక్తికి కారకం, శుక్రం సంపన్నతకు కారకం. కానీ వంటగదిలో వాస్తుదోషం ఉంటే లేదా అక్కడ ప్రతికూల శక్తి జమ అయిపోతే మొదటి దెబ్బ ఆరోగ్యంపై పడుతుంది. ఇంటి సభ్యులు తరచుగా అనారోగ్యానికి గురవుతారు. మందుల మీద నీటిలా డబ్బు ఖర్చవుతుంది. ఇంటి స్త్రీ ఆ అన్నపూర్ణ రూపం. ఆమె ఆరోగ్యం సరిగా ఉండదు, లేదా ఆమె ఒత్తిడిలో, కోపంలో ఉంటుంది. ఇలాంటి ప్రతికూల శక్తిలో భోజనం వండినప్పుడు ఆ భోజనం శరీరానికి పోషణ ఇవ్వటానికి బదులుగా విషంలా పనిచేస్తుంది. అది మనసులో కోపం, ఆందోళన, నిరాశను ఉత్పన్నం చేస్తుంది. ఇంటివారు ఆరోగ్యంగా, సంతోషంగా లేకపోతే డబ్బు వచ్చినా ఏం లాభం? ఆ డబ్బు కూడా అనారోగ్యంపై ఖర్చవుతుంది. అందుకే వంటగది శక్తిని స్వచ్ఛంగా, సానుకూలంగా ఉంచడం అత్యంత అవసరం. మరియు దీనికి అత్యంత సులువైన ఉపాయం ఉప్పు. మీరు చెయ్యవలసిందింతే. మీ వంటగదిలో ఏదైనా ఒక మూలలా, ఏదైనా షెల్ఫ్ పైన లేదా ఎక్కడైనా ఒక గాజు గిన్నెలో గుండు ఉప్పు నింపి మించండి.
ఈ ఉప్పు గిన్నె మీ వంటగదికి ఒక ఎయిర్ ప్యూరిఫైయర్లా పనిచేస్తుంది. కానీ ఇది గాలిని మాత్రమే కాదు, శక్తిని కూడా స్వచ్ఛం చేస్తుంది. ఇది వంటగదిలో ఉన్న అన్ని రకాల ప్రతికూలతను, అది వాస్తుదోషం కారణంగా ఉన్నా లేదా ఎవరి చెడు దృష్టి కారణంగా ఉన్నా తనలో శోషిస్తుంది. ఇది భోజనం వండేటప్పుడు మీ మనస్సును శాంతంగా ఉంచడంలో సహాయం చేస్తుంది. మీరు గమనిస్తారు, వంటగదిలో పనిచేసేటప్పుడు మీకు ఒక విచిత్రమైన శాంతి, సంతోషం అనుభవమవుతుంది. ఆ శాంతమైన, ప్రేమమయమైన మనస్సుతో మీరు భోజనం వండినప్పుడు ఆ భోజనం మీ కుటుంబానికి ప్రసాదంలా మారుతుంది. అది వారి శరీరాన్ని నిరోగిగా చేస్తుంది, మనసును సుఖీగా చేస్తుంది. కుటుంబం ఆరోగ్యంగా ఉన్నప్పుడు వైద్యులు మందులపై జరిగే అపార ఖర్చు ఆగిపోతుంది. ఆ డబ్బు మీ ఆదాయంగా మారుతుంది, మీ సమృద్ధికి పునాదిగా మారుతుంది. ఇంకా ఒక చిన్న ప్రయోగం మీరు చెయ్యవచ్చు. మీరు కూరగాయలు లేదా ధాన్యాలను కడిగినప్పుడు నీటిలో ఒక చిటికెడు ఉప్పు కలపండి. కొంతసేపు వాటిని ఆ నీటిలో ఉంచి ఆ తర్వాత స్వచ్ఛమైన నీటితో కడగండి. ఇలా చేయడం వల్ల అన్నంపై ఉన్న ఏ రకమైన ప్రతికూల శక్తి లేదా చెడు దృష్టి తొలగిపోతుంది. ఆ అన్నం మీ కుటుంబానికి పరమ పవిత్రంగా, శక్తివంతంగా మారుతుంది. మీ ఆరోగ్యం ఉత్తమంగా ఉన్నప్పుడు, మనసు సంతోషంగా ఉన్నప్పుడు, ఇంట్లో లౌకికంగా వాతావరణం ఉన్నప్పుడు మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ధనం అలాంటి సానుకూల శక్తి వెనక స్వయంగా ఆకర్షించబడి వస్తుంది. కాబట్టి ఇవే ఆ 4 స్థలాలు: స్నానగది, ప్రధాన ద్వారం, తాళంగది మరియు వంటగది. ఇవి 4 వేర్వేరు ఉపాయాలు కాదు. ఇది ఒక సంపూర్ణ చక్రం. ఇది మీ జీవితంలోంచి ప్రతికూలతను మూలాలలో నుండి తొలగించి సానుకూలత, సమృద్ధి కోసం ఒక అభేద్యమైన చక్రవ్యూహాన్ని సృష్టిస్తుంది. స్నానగదిలో మీరు ప్రతికూలత యొక్క మూలాన్ని మూసారు, ప్రధాన ద్వారంపై ఒక రక్షణ కవచాన్ని స్థాపించారు. తాళంగదిలో మీరు ధనశక్తిని సురక్షితంగా మరియు సంవర్ధన చేశారు. వంటగదిలో మీరు ఆరోగ్యం మరియు సంతోషానికి పునాది వేశారు. ఇదే అతిపెద్ద ధనం. ఈ 4 స్థలాలు ఉప్పు యొక్క దివ్య శక్తితో శక్తివంతమైనప్పుడు మీ జీవితంలో ఒక అలాంటి సమతౌల్యత స్థాపించబడుతుంది. దీన్ని మీరు ఇంతకు ముందు ఎప్పుడూ అనుభవించి ఉండరు. ధనం కేవలం రాదు, అది నిలబడుతుంది మరియు శుభకార్యాలలో వినియోగించబడుతుంది. ఆరోగ్యం ఉత్తమంగా ఉంటుంది, సంబంధాలలో మాధుర్యం వస్తుంది మరియు అన్నిటికన్నా ముఖ్యంగా మీకు మానసిక శాంతి లభిస్తుంది. దీనిని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కొనలేము. ఈ ప్రయోగాన్ని పూర్తి శ్రద్ధ, విశ్వాసంతో చెయ్యండి. ఎందుకంటే ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడ రాతిలో కూడా ప్రాణం వస్తుంది. ఇది మన ఋషులిచ్చిన గొప్ప శాస్త్రం. మీరు స్వయంగా అనుభవిస్తారు పరిస్థితులు మీకు అనుకూలంగా మారడం ఎలా మొదలవుతాయో, మార్గాలు స్వయంగా తెరుచుకోవడం ఎలా మొదలవుతాయో, ధన ఆగమం మీరు ఊహించని చోటు నుండి కూడా ఎలా ఏర్పడడం మొదలవుతాయో. అప్పుడు మీరు ఆశ్చర్యంతో ఆలోచిస్తారు, ఇంత ధనం, ఇంత శాంతి, ఇంత సంతోషం ఎక్కడి నుండి వస్తుందా అని. మీకు ఈ సమాచారం మీ జీవితానికి ఉపయోగకరమనిపించినా, ఈ జ్ఞానం మీ మనసులో ఒక కొత్త ఆశకిరణాన్ని రగిలించినా, ఈ జ్ఞానజ్యోతిని ఇతరులకు కూడా చేరవేయండి. మా ఛానల్ viraat mantra ఉద్దేశం కూడా అదే. మన ప్రాచీన సనాతన సంప్రదాయాల్లో దాగి ఉన్న అలాంటి అమూల్యమైన జ్ఞానాన్ని మీ వద్దకు చేరవేయడం. ఇది మీ జీవితానికి ఒక కొత్త మరియు మెరుగైన దిశని ఇవ్వగలదు. ఈ వీడియోను లైక్ చేయండి, తద్వారా మా ఉత్సాహం పెరుగుతుంది. దీన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ జ్ఞానం యొక్క ప్రయోజనాన్ని పొందవచ్చు. మరియు మా ఛానల్ విరాట్ మంత్రాన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరియు బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. తద్వారా భవిష్యత్తులో వచ్చే ఏ జీవితాన్ని మార్చే జ్ఞానం మీకు తప్పిపోదు. మీ జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి వర్షించాలని కోరుకుంటున్నాను.